మన గుడికి వెళ్ళేటప్పుడు ఏం అడిగేవాళ్ళు భగవంతుని?
కోరికలు అడిగేవాళ్ళం.
గుడికి వెళ్ళేటప్పుడు ఏం అడిగేవాళ్ళు అంటే కోరికలు అడిగే, అంటే అంటే కోరికలు అడిగేవాళ్ళు. నా భగవంతుడు నాకు మంచి ఆరోగ్యం కావాలి, మా కుటుంబం బాగుండాలి, శాంతి అనుభవం కావాలి అని అనేవాళ్ళు. ఇంకొంతమంది సమస్యలు ఉంటే కూడా సమస్యలు చెప్తూ ఉంటారు. అలాగా భగవంతుని ఇంకా ఏం కోరుకోవాలి మనం? ఇంకా ఏం కోరుకోవాలి?
మైక్రోఫోన్
భగవంతుని ఏం కోరుకోవాలంటే నాకు అది ఇవ్వు ఇది ఇవ్వు అని అడగకూడదండి. ఇక్కడ మనం జ్ఞానంలోకి వచ్చిన తర్వాత, అంటే ఇక్కడ భక్తిలో ఉన్నాం, భక్తిలో వేరు జ్ఞానం వేరు. భక్తిలో ఉన్నటువంటి విధానం వేరు, జ్ఞానంలో ఉన్న విధానం వేరు. భక్తిలో మనకు తెలియదు, భగవంతుడికి మనకున్న సంబంధం తెలియదు. భగవంతుడు ఏమంటాడు, నేను పాపాత్మని, నన్ను కాపాడు దేవుడా అని అంటాం భగవంతుడు భక్తిలో. మరి ఇక్కడ బాబా ఏమంటున్నాడు, మీరు పాపాత్మ కాదు, నా బిడ్డవు నువ్వు, నువ్వెందుకు నన్ను ఆ విధంగా కోరుకుంటు, నువ్వు వేరు నేను వేరు కాదు, మన ఇద్దరం ఒకటే. అయితే ఇక్కడ ఏమని చెప్తున్నాడు బాబా, పరమాత్మ ఏం చెప్తున్నారు, ప్రేమగా నన్ను స్మృతి చేస్తే, ప్రేమగా నువ్వు నన్ను కలుసుకుంటే, నువ్వు నన్ను ఏమి అడగాల్సిన పని అన్నీ నీకు ఇస్తాను, అన్నీ సహజంగా తీరిపోతాయంట. అర్థమైందా? భగవంతుని మనం ఏం కోరుకోవాల్సిన పని ఇక్కడ లేదు. చూడండి, ఉదాహరణకు ఒక రాజకుమారుడు రాజు పక్కన కూర్చొని భోంచేసేటువంటి అధికారం ఉంటుందా లేదా?
ఉండాలి.
రాజకుమారుడు రాజు పక్కన అంటే వాళ్ళ తండ్రి పక్కన కూర్చొని తినే అర్హత రాజకుమారుడికి ఉంటుందా ఉండదా?
ఉండాలి.
మరి ఆ రాజకుమారుడు బయట నిలబడి నాకు అన్నం పెట్టంటే ఎట్లుంటుంది? బాగుంటుందా?
బాగుంది.
అప్పుడు రాజు అంటే నీకు నా పక్కన కూర్చొని తినే అధికారం నీకుంది, నువ్వు బయట నిలబడి నాకు అన్నం పెట్టు అన్నం పెట్టు, నాకు అది పెట్టి ఇది ఇది అంటున్నావు, ఇది తప్పు కదా, రా వచ్చి కూర్చో అంటే అప్పుడు వచ్చి కూర్చుంటాడు. అలాగే భగవంతుడు కూడా మనం ఏం చేస్తున్నాం, నాకు అది ఇవ్వు ఇది ఇవ్వు అంటే అది వద్దు, అది చేయొద్దు, నాతో ఉండి నాతో కలిసి ఉండి నా పక్కన కూర్చునేటువంటి అధికారం నీకుంది, నువ్వు నా బిడ్డవు, అయితే నువ్వు నన్ను ప్రేమగా స్మృతి చెయ్యి, తలంపు చెయ్యి, ప్రేమగా తలంపు చెయ్యి, స్మృతి చెయ్యి. ఎలా స్మృతి చేయాలంటే ఏ సంబంధం పైన అంత ప్రేమ ఉండకూడదండి. ఎలా భగవంతుని స్మృతి చేయాలంటే ఏ సంబంధం పైన కూడా అంత ప్రేమ ఉండకూడదు.
ఏ సంబంధం
అంటే అంత ప్రేమ భగవంతునితో ఉండాలి.
భగవంతుని
అప్పుడు చూడండి మీ జీవితం ఎలా ఉంటుంది, ఎంత మార్పు వస్తుంది. మరి ఉందా అంత ప్రేమ ఉందా భగవంతుని పైన?
అవును.
లేదా అందరూ ఉండాలి భగవంతుడు ఉండాలి అని అనుకుంటున్నారా?
అందరూ ఉండాలి, భగవంతుడు ఉండాలి, కానీ అందరికంటే ప్రేమ ఎక్కువ ఎవరితో ఉండాలంటే భగవంతుడు. ఎందుకంటే ఆయన ఒక్కడే నాతో తోడుగా వచ్చేవాడు, ఆయన ఒక్కడే నాకు శాశ్వతమైన బంధము, ఆయన ఒక్కడే నిస్వార్థమైన వాడు, ఆయన ఒక్కడే జన్మ జన్మలు నన్ను నడిపించేవాడు, ఆయన ఒక్కడే నాతో చివరి వరకు వచ్చేవాడు. మిగతా అందరూ కూడా మధ్య మధ్యలో వెళ్ళిపోతూ ఉంటారు, లేదు మనమే వెళ్ళిపోవచ్చు, వాళ్ళు వెళ్ళిపోవచ్చు. కానీ ఒక్క పరమాత్ముడు మాత్రము నిరంతరం మనల్ని నడిపిస్తూ మనల్ని మార్గదర్శకుడుగా ముందుకు తీసుకెళ్తా.
మనము ఆత్మిక వ్యాయామం చేద్దాము. 3 సెకండ్లది, 3 సెకండ్ల ఆత్మిక వ్యాయామం చేద్దాము. ఒకసారి అందరూ ధ్యాన ముద్రలో వెన్నుముక్క నిటారుగా కూర్చోండి. పరమాత్మ స్మృతుల్లో అందరూ బిందువుగా కూర్చోవాలి. ఆత్మగా కూర్చోవాలి. ఆత్మనే చూడాలి. నేను అంటుంటాను, మీరు మనస్సులో అనుకోండి, నేను ఒక ఆత్మను, మెరిసే నక్షత్రాన్ని, రెండు కనుబొమ్మల మధ్య భృకుటి స్థానం నా నివాస స్థానం. ఆత్మనైన నేను ఒక్క సెకండ్లో నా సొంత ఇల్లు అయిన పరంధామానికి చేరుకున్నాను. పరంధామంలో ఉన్న శివబాబా నుండి పవిత్రత, శాంతి, శక్తి కిరణాలు తీసుకున్నాను. ఆత్మనైన నేను ఒక్క సెకండ్లో పరంధామం నుండి నా శరీరంలోకి ఇప్పుడు ప్రవేశించాను. ఇంకొకసారి చేద్దాము. నేను ఆత్మ ఒక సెకండ్లో పరంధామానికి చేరుకున్నాను. శివ బాబా నుండి పవిత్రత, శాంతి, శక్తి కిరణాలను తీసుకున్నాను.
ఒక్క సెకండులో పరంధామం నుండి నా శరీరంలో భృకుటి స్థానంలో ప్రవేశించాను. ఇంకొకసారి చేద్దాము, చివరిసారి. నేను ఆత్మ ఒక్క సెకండులో పరంధామానికి చేరుకున్నాను. శివబాబా నుండి పవిత్రత, శాంతి, శక్తి కిరణాలను తీసుకున్నాను.
భగవంతుని పొందాలి అని అనేక రకాల, కానీ ఇప్పుడు ఈ కలియుగ అంతిమ సమయంలో సాక్షాత్ పరమాత్మ శివుడు ఈ భారత భూమిపైన అవతరించి ధర్మస్థాపన కార్యాన్ని చేస్తున్నారు. మీరందరూ ఓం శాంతి అనే పేరు వినే ఉంటారు. మీ గ్రామానికి సుమారుగా ఒక 25 సంవత్సరాలుగా ఈ యొక్క జ్ఞానం అనేది నడుస్తూ ఉంది. మనం పక్కనే ఉండే గుడిలో కూడా చేసాం. ఒక 2 సంవత్సరాలు అక్కడ భారతక్క వాళ్ళ ఇంట్లో కూడా చేసాం. కానీ డ్రామానుసారం బాబా మీకు సొంత ఇల్లు ఇవ్వడం అనేది జరిగింది. అయితే ఇక్కడ ఏం నడుస్తూ ఉంది? ఓం శాంతిలో లేదా బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం లేదా శివ పరమాత్మ జ్ఞానయోగ మందిరం అనండి, ఇక్కడ ఏం చెప్తారు అంటే ఇది ఏదో మతం కాదు, ఏదో ధర్మం కాదు, ఇందులో చేరిపోయేది లేదు. ఇందులో చేరిన వాళ్ళ మనశ్శాంతి, సత్యమైన ప్రేమ, సత్యమైన ఆనందం, సత్యమైన జ్ఞానం, మరి జీవించే కళను నేర్పిస్తున్నాం. ఇది ఇక్కడ మాత్రమే తెలియచేయటం జరుగుతుంది. ఇక్కడ ప్రతిరోజు సత్సంగం ఉంటుంది. అంటే సాయంకాలం 6 నుంచి 8 వరకు ఇలాగే సత్సంగం ఉంటుంది.
సార్ చెప్పండి సార్.
ఇక్కడ ధ్యానము నేర్పిస్తారు, జ్ఞానం కూడా చెప్తారు.
హలో.
మనం ఎవరు, ఏం జ్ఞానం తెలుసుకోవాలి ఇక్కడ అంటే, నేనెవరు, నేను ఎవరి వాడిని, నేను ఎక్కడి నుండి వచ్చాను, ఇక్కడ ఏం చేసుకుంటున్నాను, ఏం చేసుకోవాలి, ఈ యొక్క జ్ఞానాన్ని స్వయంగా ఈశ్వరుడు శివుడు పరంజ్యోతి పరమాత్మ ఒక వృద్ధ మానవ శరీరంలో ప్రవేశించి మనకి ఈ జ్ఞానం చెప్పారు.
మరి ఇది మనుష్య మాత్రులు చెప్పింది కాదు, సాక్షాత్తు పరమాత్ముడు చెప్పినటువంటి జ్ఞానం. మేమందరూ కూడా ఆ పరంజ్యోతి పరమాత్మ ఒక తనువులోకి వచ్చి ఈ జ్ఞానం చెప్పడం విన్నాం, కళ్ళతో చూసాం. ఎంత భాగ్యం అనిపించింది. ఇది ప్రపంచంలో ఎవరికి లభించినటువంటి భాగ్యం మాకు లభించింది. భగవంతుని ఈ నేత్రాలతో చూసే అదృష్టం మనకు లభించింది అని చాలా గర్వంగా ఉంది. అయితే ఆయన చెప్పినటువంటి ఈ జ్ఞానాన్ని తెలుసుకోవడం వల్ల మనశ్శాంతి ఉంటుంది. కుటుంబ వర్తమానంలో జరిగేటువంటి అనేక రకాల పరిస్థితులు, సమస్యలు, స్వభావ సంస్కారాలు.
ఓ శివ బాబా, ప్రియమైన బాబా, మధురమైన బాబా, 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 మధురమైన బాబా, ఓ శివ బాబా నీవే నాకు ప్రియాతి ప్రియము. ఓ శివ బాబా నీవే నాకు ప్రియ.